Welcome to T G twenty four T V. నేను సుమలత. ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ గ్రామపంచాయతీ కార్యాలయం వద్ద ప్రజాపాలనలో భాగంగా గ్రామసభ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించడంతో భాగస్వామ్యులైన పేదలను ఈరోజు విస్మరించిందని, భూస్వాములకు, ధనికులకు, పైరవీదారులకు, రాజకీయ నాయకులకు పెద్దపీట వేస్తూ ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని ఆరోపణ. డూప్లెక్స్ భవనం కలిగిన వారికి ఇండ్లు ఉన్నవారు ఈ జాబితాలో ఉండడం వలన ఆశ్చర్యపడ్డారు. ఇందిరమ్మ భరోసా, రైతుభరోసా, రేషన్‌కార్డు పథకాలలో కూడా పారదర్శకత లేదని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, ఎంఎస్పీ హన్మకొండ జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనివాస్, ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు శాంతిసాగర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
గ్రామపంచాయతీ కార్యాలయంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండవది రైతుభరోసా, మూడవది రేషన్‌కార్డు, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. ఇవి నాలుగు చూసుకున్నట్లయితే ఏ ఒక్కటి కూడా పారదర్శకంగా జరగలేదు. మరి అధికారుల నిర్లక్ష్యమా లేక ఇందిరమ్మ కమిటీలో ఉన్న సభ్యుల నిర్లక్ష్యమా? దీనిని గమనించవలసిన అవసరం ఉన్నది. మరి ఈ యొక్క రేషన్ కార్డులు చూసుకున్నా కూడా నూట పద్నాలుగే వచ్చినాయని చెప్పి చెప్తారు, దాంట్లో పద్నాలుగు రిజెక్ట్ చేసినామని చెప్పి చెప్తారు. నూట పద్నాలుగులో నూట పద్నాలుగులో వంద ఇచ్చినాము, మిగతా పద్నాలుగు రిజెక్ట్ చేసినామని చెప్పి చెప్తారు. రైతుభరోసా తీసుకున్నామని చెప్పి చెప్తారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి అన్నారు. దీంట్లో ఈ యొక్క స్కీమ్లో చాలా మంది నష్టపోతారు పేద కూలీలు. ఈ యొక్క ఎందుకంటే ఈ యొక్క ఉపాధి పనికి సంబంధించిన ఉపాధి హామీకి పనికి సంబంధించిన ఒక కార్డు ఉంటేనే, అందులో పని చేస్తేనే మీకు ఈ యొక్క స్కీమ్కు అర్హులు అని చెప్పి వారు ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు చూసుకుంటే కూడా ఈరోజు కనుక వాళ్ళు దాదాపు ఒక పన్నెండు వందల మంది పేర్లు చదవడం జరిగింది. వీళ్ళు అర్హులు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు కొంతమంది అర్హులు కారు, కొంతమంది అర్హులు ఉన్నారు. థర్టీ పర్సెంట్ అందాజా చూసుకున్నట్లయితే ఒక థర్టీ పర్సెంట్ ఈ యొక్క వీళ్ళు ఇచ్చిన స్కీములలో లబ్ధిదారులు ఉన్నారు. మరి మిగతా వారు అంతా భూములు జాగాలు ఉన్నోళ్ళే, వాళ్ళు ధనికులే, వాళ్ళు ఇండ్లు ఉన్న వాళ్ళే. కానీ మరి ఇది ఎక్కడ లోపం జరిగిందో మరి దీన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మేము ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ పక్షాన మేము మా డిమాండ్ ఏంటంటే, నిజమైన లబ్ధిదారులకు మీరు ఈ యొక్క ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టండి, నిజమైన లబ్ధిదారులను మీరు గుర్తించండి. మీరు ఏదో ఇందిరమ్మ కమిటీ సభ్యులకే మీరు పూర్తి స్థాయిలో అప్పచెప్పకుండా ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క లబ్ధిదారుల ఇండ్లకి వెళ్ళి వీళ్ళు నిజమైన లబ్ధిదారుల కాదా అనేది గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి యొక్క స్టేషన్ ఘన్పూర్కు గౌరవ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే కాబట్టి మరి దీనిని ఈ యొక్క ఈరోజు జరిగిన అవకతవకలపై తాను తక్షణమే స్పందించి ఇప్పుడు దీన్ని రద్దు చేసి యొక్క కమిటీని ఈరోజు జరిగిన కమిటీని రద్దు చేసి దాన్ని తక్షణమే కొత్త కమిటీ చేసి ప్రభుత్వ అధికారులతో ఈ యొక్క ప్రభుత్వ అధికారులతోనే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళు నిజమైన లబ్ధిదారుల కాదా అని చెప్పి గుర్తించి వారికి దీంట్లో ఈ యొక్క జాబితాలో చేర్చవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గంగారాం శ్రీనివాస్ మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు. అమ్మనా ప్రజాపాలన ఈ యొక్క లిస్టులో హాస్యపాలనగా మిగిలింది.
సరిపోతుంది.